Welcome to Masth Fashion Guru అండి. ఎక్కడ చూసినా ఆర్గంజా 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 ఆర్గంజాలా మేడం పెట్టాను మేడం పెట్టాను వీడియో. కావాలనుకున్న వాళ్ళు వెంటనే కొనుక్కోండి. స్టాక్ అయితే ఉండదు, లిమిటెడ్ స్టాకు, డ్యామేజ్లు కూడా ఏమీ లేవు. చాలా అంటే చాలా మంచి శారీస్. కాస్ట్ వచ్చేటప్పటికి 2500 మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ప్యూర్ అంటే ప్యూర్ ఆర్గాంజాలో మళ్ళీ మీనా శారీస్ అండి. అసలు మీకు స్ట్రిక్కీగా కానీ ట్రాన్స్పరెంట్ కానీ ఏమి ఉండదండి. ప్యూర్ బనారసి ఆర్గాంజా శారీస్, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుందండి. మీరు 25 పే చేసినా నా దగ్గర 5000 రూపీస్ శారీ మీరు అక్షరాలా కొనుక్కుంటున్నారండి. ప్యూర్ శారీ చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, మొత్తం శారీ అంతా కూడా టోటల్గా మీనా వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే. 25 అండి శారీ కాస్ట్. వెంటనే తీసేసుకోండి. ఐటమ్ అయితే ఓన్లీ 25. లావెండర్లో ఫ్లవర్ డిజైన్ మేడం, దగ్గరగా చూపించరా. ప్యూర్ ఆర్గంజా శారీస్ మేడం, అస్సలు స్టాక్ అయితే ఉండదు, తొందరగా బుక్ చేసుకోండి. 2500 మాత్రమేనండి. బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇది ప్యూర్ ఆర్గంజా శారీస్ 2500 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ పింక్ లో ఫ్లవర్ డిజైన్స్ అండి. జస్ట్ డిజైన్స్ మారుతాయి అంతే, కలర్స్ మొత్తం అన్ని సిమిలర్ గానే వస్తాయి. ఎంత బాగుందో చూడండి శారీ. 25 మేడం శారీ కాస్ట్. బ్లౌజ్ అయితే రన్నింగ్, హ్యాండ్కి బార్డర్. అసలు డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏం లేదండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. నెక్స్ట్ మేడం శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ మీనా అయితే వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది, పింక్. సో సూపర్గా ఉంది. ఏది దొరికితే అది తీసుకోండి, ఇంతే ఉంది స్టాక్. 10 శారీస్ మాత్రమే. 15 శారీస్ కూడా ఉన్నాయో లేవో డౌట్ ఏనండి. 10 to 15 లోపే స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోద్ది. ఓన్లీ 25 ప్యూర్ ఆర్గాంజా శారీస్ మేడం. ఎంత బాగా వచ్చిందో చూడండి, స్టాక్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి ఐటమ్. ఓన్లీ శారీ కాస్ట్ 25 వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ ఆర్గాంజాలో మీనా, ప్యూర్ ఆర్గాంజా 25. ఇచ్చోండి మెహందీ గ్రీన్, ప్యూర్ ఆర్గాంజా. మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. 25 madam cost. Pastel colour, fancy colour, 25 madam sari cost. 2500కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఫ్రెండ్స్ అందరూ కూడా కలెక్షన్స్ నచ్చితే ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ చేయండి కలెక్షన్స్ ఎలా అనిపించినాయో. మన కలెక్షన్స్ మామూలుగా లేదు, దుమ్ము దుమ్ము లేచిపోతుంది అలాగా. చూడండి ప్యూర్ ఆర్గాంజాస్ ఎంత బాగుందో చూడండి శారీ. అసలు ఏది దొరికితే అది తీసుకోండి, అదే కావాలని కూర్చుంటే కష్టం, రావు, రీస్టాక్ అవ్వవు. Pure organza 25, 25 madam. Pure organza చూడండి, 25 ma'am cost.
జార్జెట్ అందువల్ల ఏంటంటే మీకు నిలబడుతుంది చీర పూర్తిగా జార్జెట్.
Red green, mango green, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా కంఫర్టబుల్. 25 మ్యామ్ కాస్ట్ వచ్చేటప్పటికి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఫ్రెష్ మిక్స్ అండి. అసలు మీరు 5000 రూపీస్ శారీ కొనుక్కుంటున్నారు అంతే. 25కి అయితే రాదు, 25 only. So number of varieties ఉన్నాయి. చక్కగా ఛానల్ ఫాలో అవ్వండి, పేజ్ ఫాలో అయిపోయింది. కలెక్షన్స్ చాలా బాగా వచ్చినాయి. 25 ఓన్లీ.
రెండు పక్కన పెట్టుకోండి, ఇక్కడ పెట్టేసుకోండి చెప్తా.
చూడండి, pure organza madam, clear photo పెట్టేయండి. ఇంతే మేడం శారీస్, ఒకటి 15 శారీస్ కూడా లేవు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పర్పుల్ శారీ మొత్తం ఇది. హైట్ 5'5" వరకు వస్తుంది కన్ఫామ్గా, 5'5" వరకు వస్తుంది.
రాజస్థానీ డిజైన్స్ ఉంటాయి కదా.
చూడండి డిజైన్ ఎంత బాగుందో, ప్యూర్ ఆర్గాంజాస్. చూడండి చాలా బాగుంది మేడం క్వాలిటీ అయితే మాత్రం. 25 ma'am cost. Red colour అండి, total Meena, red colour combination, total Meena. Next last and final piece. Thank you so much అండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ లింక్స్ కూడా ఉన్నాయి, జాయిన్ అవ్వండి. Bye bye.